ఒకానొక కాలంలో కళింగదేశాన్ని చంద్రకేతువు అనే రాజు పాలించేవాడు. అతనికి బుద్ధికుశలత కలిగిన వివేకశీలి అనే మంత్రి ఉన్నాడు. మంత్రి ఒక ఊతవాక్యాన్ని తరచూ అంటూండేవాడు. ఎవరు ఏం చెప్పినా అంతా మన మంచికే అనేవాడు. ఆ మాటంటే రాజుకి కొన్నిసార్లు చాలా చిరాకు కలిగేది. కాని ఎప్పుడు దానిని బయటకి వ్యక్తపరచలేదు. ప్రతిరోజూ మహారాజు కత్తియుద్ధం సాధన చేసేవాడు. ఒకరోజు అలా సాధన చేస్తుండగా పొరపాటున ఎడంచేతి చిటికెనవేలు తెగిపోయింది. అదే సమయానికి అక్కడికి వచ్చిన మంత్రి, అంతా మన మంచికే మహారాజా అన్నాడు. మహారాజు కోపగించుకున్నాడు. తన వేలు తెగి బాధపడుతుంటే ఓదార్చకుండా మన మంచికే అని ఎలా అంటాడని భటులను పిలిచి మంత్రిని చెరసాలలో ఖైదు చేయమని ఆజ్ఞాపించాడు. భటులు ఆ ప్రకారం మంత్రిని తీసుకువెళ్తున్నప్పుడు కూడా మంత్రి తన సహజధోరణిలో అంతా మన మంచికే అనుకుంటూ చెరసాలకు వెళ్ళిపోయాడు. ఇది జరిగిన 6 నెలలకు వేటకోసం రాజు అడవికి వెళ్లాడు. వేటాడి వేటాడి అలసిపోయి ఒక చెట్టు కింద నిద్రపోయాడు. అదే సమయంలో ఆ అడవిలో నివసించే ఆటవికులు కొందరు రాజును బంధించి తమ గూడేనికి తీసుకువెళ్లారు. ఆ రోజు గూడెంలో ఆటవికుల దేవతకు పెద్ద జాతర చేస్తున్నారు. దేవతకు నరబలి ఇవ్వటానికి ఒక మనిషిని వెతుకుతూ అడవిలో తిరుగుతుంటే నిద్రపోతున్న రాజు కనపడడం వల్ల వాళ్లు అతన్ని బంధించి తీసుకువెళ్లారు. రాజుని అలంకరించి దేవత ముందు ఒక స్తంభానికి కట్టేశారు. జాతర ఉధృతంగా సాగుతున్నది. ఒక పూజారి వచ్చి రాజును తల నుండి పాదాల వరకు పరిశీలించాడు. అతని దృష్టి రాజు ఎడమచేతిమీద పడింది. చేయెత్తి సైగ చేశాడు. ఇతన్ని విడిచిపెట్టండి. మన దేవుడికి అన్ని అవయవాలు సక్రమంగా ఉన్నవాడినే బలి ఇవ్వాలి. ఈ మనిషికి ఎడమచేతి చిటికెనవేలు లేదు కాబట్టి వదిలేయమని అన్నాడు. ఆటవికులు కట్లు విప్పి రాజుని విడుదల చేశారు. రాజుకి అప్పుడు మంత్రి అనేమాట గుర్తుకు వచ్చింది. రాజధానికి వచ్చిన వెంటనే మంత్రిని చెరసాల నుండి సగౌరవంగా విడిపించాడు. జరిగిన సంగతంతా చెప్పి, మంత్రిగారు, నా వేలు పోవటం నా మంచికే జరిగింది. మరి మీరు చెరసాలకు వెళ్లేటప్పుడు అంతా మన మంచికే అన్నారు కదా. చెరసాలకు వెళ్లడం మీకు ఎలా మంచిదయ్యింది అని అడిగాడు. మహారాజా, మీరు ఎప్పుడు వేటకు వెళ్ళినా మీతో నేను ఉండేవాడిని. నేను చెరసాలలో లేకపోతే మొన్న మీతోపాటు నేను కూడా అడవికి వచ్చి ఉండేవాడిని. ఆటవికులు మీతోపాటు నన్ను బంధించి తీసుకువెళ్లేవారు. మీకు వేలు లేదని తెలిసిన తరువాత అన్ని అవయవాలు బాగున్న నన్ను బలి ఇచ్చేవారు. కాబట్టి చెరసాలకు వెళ్లటం నా మంచికోసమే కదా అని మంత్రి అన్నాడు. రాజు, నిజమే, అంతా మన మంచికే అని ఒప్పుకొన్నాడు. కష్టాలు కలిగినప్పుడు చింతించకుండా అది కూడా మన మేలుకోసమే అని అనుకుంటే మనకే మంచిది. ఇలాంటి మరిన్ని కథల కోసం ఈ ఛానల్కు Subscribe చేయండి మరియు ఈ వీడియోను లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు.